malakpet sirisha హత్య కేసులో సరిత క్రూరత్వం మీద రోజుకొక సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. నువ్వు నాకు సవాలు విసరకు, నేను నీ శవాన్ని విసురుతా అంటూ సరిత ముందుగానే శిరీషను హెచ్చరించినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మలక్పేటలో సంచలనం రేపినటువంటి శిరీష హత్య కేసులో సరిత క్రూరత్వం మీద సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి.
నమస్తే.
నువ్వు నాకు సవాలు విసరకు, నేను నీ శవాన్ని విసురుతా అంటూ సరిత శిరీషని ముందే హెచ్చరించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం అసలు ఈ ఘటనలో ఏం జరిగి ఉంటుంది?
ఇప్పుడు వ్యక్తులు రకరకాలుగా ఉంటారు. వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టి వాళ్ళ చుట్టూ వాళ్ళతోటి ఎలా ప్రవర్తిస్తారు అన్నది వాస్తవం. ఇది మనకు అవగాహన లేకపోవటం వల్ల కావచ్చు, ఏమవుతుందిలే అన్నట్లు కావచ్చు, మన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని కొంతమందిని ఉపేక్షిస్తాం మనం. అంటే అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నించం. మన వాళ్లే కదా, మన ఇంట్లో వాళ్ళే కదా అనుకుంటాం. ఈ మన వాళ్లే కదా, మన ఇంట్లో వాళ్ళే అనుకునే వాళ్ళే ఇవాళ ఏకు మేకులే కూర్చొని ప్రాణాలు తీయడానికి సిద్ధపడిపోతున్నారు. ఇప్పుడు ఈ సరిత విషయంలో మామూలుగా భావోద్వేగాల మీద అదుపు లేని వాళ్ళు ఒక మాదిరి వరకు రెండో వాళ్ళని ఇబ్బంది పెట్టగలుగుతారు. భావోద్వేగాల మీద అదుపు లేకపోవడము ప్లస్ శాడిస్టిక్ ప్లెజర్ ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏదో ఒక విధ్వంసం చేస్తే తప్పితే వాళ్ళ మనసు చల్లారదు. అట్లాంటి వాళ్ళు ఈ రెండు కలిసినాయి అనుకోండి. ఇప్పుడు ఏదో అంటారు కదా, ఉప్పు నిప్పు అంటారు, అగ్నికి ఆజ్యం పోస్తే అన్నట్టు ఆ మనస్తత్వం అది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో వరుసగా ఇటువంటి సంచలనమైనటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు మనిషి అనేదానికి ఈ ఘటనలు ఉదాహరణగా చెప్తున్నాయి. ఏంటి అసలు ఇన్ని ఘటనలు పెరగడానికి కారణం?
అంటే ఒక తెలంగాణ అనే అనుకోవద్దు, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.
అవును,
ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి అనడానికి రీజన్ ఏంటి అంటే గనక, అంటే ఇది మనకి ఏం సూచిస్తుంది అంటే, ఈ ఘటనలు ఎక్కువ జరగటం ఏం సూచిస్తుంది అంటే సమాజంలో ఒక రకమైన అశాంతి పెరిగిపోయింది అని అర్థం.
మానవత్వానికి అడ్రస్ గల్లంత అయిందా?
అడ్రస్ మనుషుల్లో మానవత్వం తగ్గిపోతుంది అని అర్థం. ఎందుకు మానవత్వం తగ్గిపోతుంది అని చూసుకుంటే ఇందాక మనం అనుకున్నట్లు భావోద్వేగాల మీద అదుపు లేకపోవటం, మానసిక సమస్యలు పెరిగిపోవటం, ఒక రకమైన ఒక కసి పెరిగిపోవడం, నాకన్నా వేరే వాళ్ళు బాగున్నారు,
మేడం.
కంపారిజన్సు, రెండో వాళ్ళని నిందించటము, ఇవన్నీ ఒక రకంగా ఒక మనిషి ఒక అశాంతితో ఒక స్ట్రెస్తో ఉన్న మనిషి యొక్క లక్షణాలు. ఇప్పుడు ఇలాంటి మనుషులు ఎక్కువ అయ్యారనుకోండి, ఆటోమేటిక్ ఏమవుతుంది, సమాజంలోనే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ పిల్లల మీద అకృత్యాలు పెరిగిపోతున్నాయి. అలాగే బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి ఆడ మనిషి కావచ్చు మగ మనిషి కావచ్చు సేఫ్గా వస్తారు అనేది కనిపించట్లా. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు రాకముందు నైట్ లైఫ్ 2 వరకు ఉండేది.
అవును.
ఇప్పుడు 11ంటికి పరిమితం చేశారు. ఇప్పుడు ఆయన మీద చాలా కోపం ఉంది యూత్కి.
ఓకే.
ఎందుకంటే మా ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు కదా మేము, మాకెందుకు అంటే ఆయన ఎవరిని తిరగొద్దు అనలే. మీరున్నారు, మీరు బయటకు వచ్చారు రాత్రి 11 తర్వాత అంటే ఏదో ఒక ప్రత్యేకమైన పరిస్థితి పని ఉంటేనే రారు కదా, సరదాగా రారు కదా. ఇప్పుడు అక్కడ ఒక హోటల్ తీసుంది అనుకోండి, తినటానికి బయటకు వస్తారు, ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, ఆ ఫ్రెండ్ కూడా అర్జెంట్ అయితేనే వెళ్తారు కానీ 11 తర్వాత అనవసరంగా వెళ్ళరు కదా. అట్లా ఒక మనిషిని ప్రశ్నిస్తున్నారు ఇవాళ, అదేం తప్పు కాదు. అసలు ముందు షాపులు బంద్ అయినాయి అంటే దీని అర్థం ఏంటంటే క్రైమ్ జరిగేది ఆ టైంలో ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి క్రైమ్ని అరికట్టడానికి ఒక చర్య తీసుకున్నారు.
ఓకే.
అలాగే మరి ఒక మనిషిలో ఒక క్రైమ్ని అరికట్టాలి అంటే ఏం చేయాలి? క్రైమ్కి అనుకూలమైన పరిస్థితులు ఏమున్నాయో, లక్షణాలు ఏమున్నాయో ఆ లక్షణాల మీద ఆ వ్యక్తి ఎలాగో పనిచేయలేడు, ఆ వ్యక్తి పక్కనున్న వ్యక్తులు పనిచేయాలి, ఆలోచించగలగాలి వీళ్ళ గురించి. ఏంటి మనోడు ఇట్లా అయిపోతున్నాడు, మన అబ్బాయే అనుకోండి ఎందుకు ఇలా తయారవుతున్నాడు, మన భార్యే అనుకోండి ఎందుకు ఇలా తయారవుతుంది, మన భర్తే ఎందుకు ఇలా తయారవుతుంది. ఇప్పుడు నేను కాక మొన్న కన్న తల్లిని చంపాడు ఆస్తి కోసం, పైగా అబ్బాయి రీహాబ్కి కూడా వెళ్ళి వచ్చాడంట. మరి ఒక తల్లిని చంపటం ఏంటి? ఈ మధ్య ఎక్కువ వింటున్నాం తల్లిని చంపటం. ఇదివరకు తండ్రిని చంపేవాళ్ళు, తాగొచ్చాడని చెప్పి తండ్రిని చంపిన ఘటనలు విన్నాం. కానీ పైగా బాగా పూర్ వాళ్ళు బాగా మద్యానికి బానిసైపోయి ఇంట్లో కొట్లాట్లు కీచులాట్లు అవన్నీ ఎక్కువ అవటము, భర్త భార్యను కొట్టడము, భార్య భర్తను కొట్టడము, ఈ ఈ కంగాళి అంతా విన్నాం. కానీ ఇంత సంపన్న కుటుంబంలో ఒక కొడుకు తల్లిని చంపటం, అన్నదంపులు చంపుకోవడం చూసాం, తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి చంపడం చూసాం, తల్లిని చంపడం చూడలే. ఈ మధ్య ఎక్కువైంది అది, అన్ని రకాల కుటుంబాల్లోనూ ఎక్కువైంది ఇది. ఏంటి రీజన్ అంటే విపరీతమైన ఆస్తులు పెరిగిపోవటం, విలువలు పెరిగిపోవటం, ఆస్తి అదే ఆస్తి విలువ పెరగటం, పెరిగేసరికి నాకు ఇంత ఉంది, నేను ఖర్చు పెడితే ఏంటి, నేను తాగుతాను అయితే ఏంటి, తాగి నువ్వు నోరు మూసుకుని ఉంటావా ఇంట్లో, ఉండవు, గొడవ చేస్తావు, నీకు అప్పుడే అన్నీ గుర్తొస్తాయి. మరి ఇవన్నీ ఇది పరిస్థితి. ఇవాళ సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్నప్పుడు రకరకాల క్రైమ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ రకరకాల క్రైమ్లో ఈ క్రైమ్కి కారణం ఏంటి అంటే కొంత మానసిక కారణాలు, కొన్ని ఆర్థిక కారణాలు, కొన్ని
వివాహేతర సంబంధాలు.
వివాహేతర సంబంధాలు. ఇవన్నీ ఏంటి అసలు వివాహేతర సంబంధాలు అంటే ఏంటి? ఒక కట్టుబాటుని నువ్వు ధిక్కరిస్తున్నావు, అదే కదా. ఎవరు ధిక్కరిస్తారు? ఒక ధీమా, నేను చేస్తే ఏమవుతుంది, అసలు చేస్తే నన్ను ఎవరేం చేస్తారు అనే ఒక పంతం
అంటే కట్టుకున్న భార్యని భర్త మోసం చేస్తున్నాడు, కట్టుకున్న భర్తని భార్య కొన్ని సందర్భాల్లో మోసం చేస్తుంది.
మోసం. ఇప్పుడు నిన్న ఒక ఘటన చూసాం. ఒక భార్య వెళ్ళి భర్తకి ఫ్రెండ్గా ఉన్న అమ్మాయి ఇంటికి వెళ్ళి కొట్టింది. ఈ అమ్మాయి వచ్చిందని తెలిసి గోడ దూకి పారిపోయాడు వాడు. ఈ పాపం ఈమెకేమనిపిస్తుంది, ఈమె వల్లే మా ఆయన చెడ్డాడు, అన్నీ తీసుకొచ్చి ఈమెకే ఇచ్చాడు అనే ఒక ఉక్రోషంతో, ఒక ఇన్సెక్యూరిటీ తోటి ఇంటి దాకా వెళ్ళి ఆ కొట్టటము, అదంతా వీడియో తీయించటము, అదేమో మీడియాలో అప్లోడ్ అవ్వటము. అక్కడ ఈమె కూతురే ఉంది. ఇప్పుడు ఆమె కూతురు మీద ఏ విధమైన ప్రభావం పడవచ్చు? ఇప్పుడు ఈ ఈ మొత్తం సంఘటన ఈ కొడుతున్న ఆవిడ కూతురు అక్కడే ఉంది, ఆ కొట్టించుకుంటున్న ఆవిడ కూతురు అక్కడే ఉంది. అసలు ఇప్పుడు నేను బాధపడింది ఎక్కడ అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఈ ఇద్దరు పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు ఈ సమయంలో? ఒకే సమయంలో వీళ్ళ పిల్ల ఆడపిల్ల, ఇది ఇద్దరికి ఏం అర్థం కావట్లేదు అసలు. చిన్నపిల్లకైతే మరీ పాపం బొత్తుగా ఏడుపు మొహం పెట్టి జుట్టు పీక్కుంటా నుంచుంది. చిన్నపిల్ల, 3 ఏళ్ల పిల్ల, వాళ్ళ అమ్మను పట్టుకుని వచ్చి ఒక ఆమె వచ్చి ఎవరో వచ్చి కొడుతుంది. ఎంత ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ ఉంటుంది, ఎంత ఇన్సెక్యూరిటీ ఉంటుంది అంటే
ఇప్పుడు సరిత విషయంలో కూడా
ఇలాంటి ఘటనలన్నీ కూడా పరిష్కారాలు ఎతుక్కునే దగ్గర వీళ్ళు విఫలమవుతున్నారు. ఇప్పుడు సమస్యే, ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని సమస్యలే, ఇవన్నీ నిజంగా అడ్రస్ చేయాల్సిన సమస్యలు. ఎవరో ఒకళ్ళు అడ్రస్ చేయాల్సిందే, ఇటు తల్లో తండ్రో ఎవరో ఒకళ్ళు కుటుంబీకులు అడ్రస్ చేయాల్సిన విషయాలే ఇవన్నీ. ఎవరైతే అడ్రస్ చేయకోకుండా వదిలేస్తారో, ఎవరు అడ్రస్ చేయాలో వాళ్ళు అడ్రస్ చేయకపోతే ఇలాంటివన్నీ జరుగుతాయి, ఈ అనర్థాలన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఈ సరిత విషయంలో అమెరికాలో ఉంది సరిత.
ఇప్పుడు సరిత విషయానికి వస్తే మేడం,
భర్త ఆమెను భరించలేక ఇండియా పంపించేశాడు. ఓకే, పంపించేస్తే వచ్చి అన్న ఇంట్లో ఉంది, అన్నో తమ్ముడో. ఈవిడికి ఈయనకి చేసిన ఉపకారం ఏంటంటే ఆవిడ అతనికి మూడో పెళ్ళి, మొదటి భార్యని చంపేశారు. అప్పుడు ఈవిడ కూడా ఉందో లేదో తెలియదు, మొదటి భార్య చచ్చిపోయింది. రెండో భార్య వీళ్ళని తట్టుకోలేక వెళ్ళిపోయింది. మూడో పెళ్లి చేశారు. వీళ్ళు ఎన్నుకోవటం కూడా ఎలా ఎన్నుకుంటారంటే, ఎవరైతే నిస్సహాయంగా ఉంటారో, ఎవరికైతే కుటుంబాలు ఉండవో, వచ్చి చంపినా అడిగేవాడు ఉండడు అనుకునే వాళ్ళని ఎన్నుకుంటారు. ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా అలాగే ఎన్నుకున్నారు. తల్లిదండ్రిని లేని అమ్మాయిని ఎవరో పెంచుతుంటే ఆ శిరీష్ని ఎవరో ప్రొఫెసర్ పెంచుకున్నాడు.
శిరీషనా?
వాళ్ళు చూసి పెళ్లి చేసేవాళ్ళు. వీళ్ళు ఏదో మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చుకున్నారు, పెళ్లి చేసేసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు చంపేశారు. అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఒక కథ అయితే, అమెరికా నుంచి సరిత వచ్చేయడం ఇంకొక కథ. అసలు ఈ ఈ ఈ మొత్తం చండాలానికి ఆమె కారణం. సరిత మనస్తత్వమే కారణం. ఇప్పుడు భర్త పంపించేశాడు. ఆయన ఏమీ డీల్ చేయకుండా ఎందుకు పంపించాడు అసలు? ఆయన శుభ్రంగా చేతులు దులుపుకున్నాడు. అక్కడ ఎవరో ఇంకొకరితో పెళ్లి చేసుకుంటాడో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటాడో. ఆయన అయితే ఈమెను వదిలించుకున్నాడు, చేతులు కడుక్కున్నాడు. ఇట్లాంటి కేసే ఒకటి నా దగ్గరకు వచ్చింది ఒకసారి. వస్తే ఆమె అమెరికాలో ఏం చేసిందంటే అందరితో తగాదాలు పెట్టుకునేది, వీళ్ళ పక్కల వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి తగాదాలు పెట్టుకునేది. తగాదాలు పెట్టుకుంటుంటే ఓసారి అయితే ఆమెకు ఒక అనుమానం వచ్చింది. ఒక ఫ్రెండ్ వల్ల మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని ఒక అనుమానం వచ్చింది ఈవిడికి. ఆ ఫ్రెండ్ వీళ్ళ ఇంటికి కారు వేసుకుని వచ్చాడు. అక్కడ అన్ని పెద్ద పెద్ద కార్లు ఉంటాయి కదా, ఆ కారు మీద రాళ్ళు వేసి కొట్టింది. ఆడ స్నేహం లేదు గేహం లేదు, నేను కేసు పెడతానని కూర్చున్నాడు. కూర్చుంటే లేదు లేదు ఇక నా వల్ల కాదు ఈ భార్యని భరించడం అని పుట్టింటికి పంపిస్తాడు, ఇండియాకు పంపించేశాడు. పంపించేస్తే నాకు ఎట్లాగో నా దగ్గరకు వచ్చింది ఆ కేసు. నేను ఇది వాళ్ళు ఇక్కడ ఏవేవో పూజలు చేయిస్తున్నారు ఆ అమ్మాయికి, క్షుద్ర పూజలు లాంటివి చేయిస్తున్నారు. చేయిస్తుంటే అది కాదు కారణం, ఆమెని అర్జెంటుగా సైకాట్రిస్టు చూపించాలి అని సైకాట్రిస్టు చూపించారు. చూపిస్తే సైకాట్రిస్టు వాళ్ళకి వాళ్ళు మాట్లాడే విధానం బట్టి రకరకాల దీన్ని బట్టి వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎందుకు అలా ప్రవర్తించారు అనేది వాళ్ళకి తెలుస్తుంది సైకాట్రిస్టులకి. ఆయన ఏం చేశాడంటే ఎంఆర్ఐ రాయేశాడు, బ్రెయిన్ ఎంఆర్ఐ రాశాడు. దానిలో పెద్ద కణితుంది బ్రెయిన్కి. ఈ సంగతి తెలిసిన తర్వాత ఇక ఆమెని ఈ మొత్తం ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ రిపోర్టు ఫోన్లో చదివి వినిపించారు అమెరికా కథనకి. మీ ఆవిడ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, నువ్వు అమెరికా తీసుకొని వెళ్ళి సర్జరీ చేయించితే బెస్ట్ అంటున్నారు, ఇంకా లేట్ అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది అంటే అతను ఇమీడియట్గా అమెరికా తీసుకెళ్ళి సర్జరీ చేయించాడు. వాళ్ళకి అక్కడ ఇన్సూరెన్స్లో అవన్నీ ఉంటాయి కదా.
చాలా బాగుంది ఇప్పుడు. అసలు మనం చూస్తే కూడా ఆశ్చర్యపోతాం, ఇప్పుడు ఎంత చక్కగా ఫ్యామిలీ ఎంత బాగుందో. అంటే నేనేమంటున్నానంటే రైట్ టైం రైట్ ఇంటర్వెన్షన్ జరగాలి. మనుషులు ఇప్పుడు మనస్తత్వం బాగలేకపోయినా, వాళ్ళ ప్రవర్తన బాగలేకపోయినా, పక్క వాళ్ళ పట్ల ఎలా ఉంటున్నారు, వాళ్ళతో వాళ్ళు ఎలా ఉంటున్నారు అని. ఒక్కొక్కళ్ళు భయంకరంగా 3 రోజులు 4 రోజులు స్నానం చేయరు. చాలా గమ్మత్తు అనిపిస్తుంది, అసలు మనం ఉండలేము వాళ్ళ పక్కన. ఎందుకు అలా ఉన్నారు అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో స్ట్రెస్ ఉంది, ఏదో డిప్రెషన్ ఉంది. అది ఇంటి వాళ్ళు మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన ఉండాలి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక హింసా ప్రవృత్తి ఉంది, లేకపోతే మామూలుగా ఎవరు చెయ్యరండి. అంత అవసరం ఏంటి చెప్పండి, మీరు చెప్పండి పోనీ. ఇప్పుడు అక్కడ దాకా గొడవలు పెట్టుకొని భర్త భరించలేక ఇండియా పంపించేస్తే ఇక్కడికి వచ్చి వీళ్ళింట్లోకి వచ్చి ఇక్కడ కూడా అలాగే వివాహేతర సంబంధాలు, అంటే ఒక విచ్చలవిడితనము మనం ప్రస్తుత సమాజం యాక్సెప్ట్ చేయలేని విధంగా ఆమె ఉంది. అంటే రూల్స్ని ధిక్కరించే టైప్లో వెళ్ళిపోయింది.
అసలు సరిత ఇప్పుడు శిరీషను చంపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మేడం?
అదే ఇప్పుడు ఆవిడకి సంబంధించిన వివాహేతర సంబంధం ఏదో ఈవిడికి తెలిసింది. తెలిస్తే ఇప్పటికే ఈ అన్న చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఈమెను ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఈవిడికి ఇప్పుడు నా టర్న్ వచ్చింది అనుకుందో ఏమో పాపం. ఈ పెళ్లి జరిగింది కూడా ఈ అమ్మాయి వల్లేనంట, సరితే చూసి చేసింది.
ఓకే.
మరి నీ భర్తకు చెప్తానో ఏదో బెదిరించింది ఈ అమ్మాయి. బెదిరించేసరికి ఓ నువ్వు నాకు సవాలు విసురుతావా, నేను శవం విసురుతానంది సింపుల్గా. అంటే సవాలుకి శవానికి తేడా తెలియనంత మూర్ఖత్వంలో ఆ అమ్మాయి ఉండిపోయింది. అంటే ఇవాళ జైల్లో ఊసలు పెట్టాల్సిన లెక్క పెట్టాల్సిన పరిస్థితి. మరి ఇది హత్యా నేరం, బెయిల్ అంత ఈజీగా అడగగానే ఇచ్చేయరు. అయితే న్యాచురల్ జస్టిస్ ప్రకారం ఏదో ఒక రోజు బెయిల్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత కూడా చాలా త్వరగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక 1 year 2 yearsలో కన్విక్షన్ పడిపోతుంది. జైల్లో ఉండాల్సింది, యావజ్జీవం వేస్తారు ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు 2 రకాల తప్పులు చేశారు. చంపటమే కాకుండా సాక్ష్యాధారాలని
తారుమారు చేసే ప్రయత్నం చేశారు.
చేశారు. ఇప్పుడు చంపి వెంటనే స్టేషన్కి వెళ్ళారనుకోండి, శిక్ష ఒక రకంగా ఉంటుంది. చంపేసి దొరకకుండా ఉన్నారనుకోండి ఒక రకంగా ఉంటుంది. అంటే ఏదో మారిపోద్దని కాదు నా ఉద్దేశం. అలా కాకోకుండా ఈ సాక్ష్యాధారాలని రూపుమాపాలని చూశారనుకోండి, అది ఇంకొక సెక్షన్ యాడ్ అవుతుంది.
అది ఇదంతా ఎవరన్నా చూశారు అనుకోండి, చూసిన వాళ్ళని బెదిరించాలనుకున్నారనుకోండి, అది ఇంకొక సెక్షన్ యాడ్ అవుతుంది. అట్లా ఏదైనా ఇక వాళ్ళిద్దరికీ మటుకు ఒక నార్మల్ జీవితం ఉంటుంది అనుకోవటానికి లేదు. వాళ్ళైతే ఇద్దరు ఖచ్చితంగా అక్క తమ్ముడు ఇద్దరు జైలుకి వెళ్ళాల్సిందే.
ఓకే.
కానీ ఈ మొత్తంలో చూసుకుంటే అన్యాయం అయిపోయింది ఎవరు? ఈ అమ్మాయికి ఒక పాప ఉంది కదా. ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా అనుకుంటే అసలు వీడిని పెళ్ళెందుకు చేసుకునేది? ఆ అమ్మాయి నష్టపోయింది, ఇప్పుడు ఆమె చనిపోయింది, పాప ఉంది, ఆ పాప జీవితం ఏంటి అంటే ఇప్పుడు మనం ఎన్ని సంఘటనలు చూసుకున్నా కానీ మొత్తం మనం ఒక 4-5 రకాల సంఘటనల గురించి మాట్లాడుకున్నాం. ఈ 4-5 రకాల సంఘటనల్లోనూ అన్నీ కుటుంబ తగాదాలే.
అవును.
ఇప్పుడు అతనున్నాడు వరంగల్ డాక్టర్ విషయమైనా, సుమంత్ రెడ్డిదైనా అన్నీ కుటుంబంలోనే కదా జరిగింది. ఎవరో వచ్చి బందిపోటు దొంగలు వచ్చి, లేకపోతే నక్సలైట్లు వచ్చి, లేకపోతే ఫ్యాక్షనిస్టులు వచ్చి ఏం చేయలేదుగా. బయట వాళ్ళు ఎవరు వచ్చి చేయలేదుగా. వ్యాపార సంబంధమైన గొడవలు కూడా కాదు కదా ఇవి.
అవును.
ప్యూర్గా అసలు ఇవి నివారించగలిగిన విషయాలు. ఇప్పుడు ఒక సునామీ వచ్చింది, మనం నివారించలేము, మన వల్ల కాదు. మొన్న కరోనా వచ్చింది, బోల్డు మంది చచ్చిపోయారు, మన వల్ల కాలేదు. కానీ ఇవి నివారించవచ్చు ఈ కుటుంబాల్లో. ఈ కుటుంబ మనిషికి సరైన బుద్ధి జ్ఞానం ఉంటే ఇలాంటివి జరగవు. మనిషిలో మానవత్వం మాయమైపోతుంది. మనిషి అన్నవాడే మాయమైపోతున్నాడు అని చెప్పి ఆ మధ్య ఒక సినిమాలో ఒక పాట వస్తే, ఏ ఇంతమంది దాన ధర్మాలు చేస్తున్నారు, ఇంతమంది మంచోళ్ళు ఉంటే ఇలా అన్నారేంటి అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తుంటే, ఇప్పుడు నిన్న కాక మొన్న దేవిక అని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చంపేశాడు. చంపేశాడా? చంపేసే ఆత్మహత్య, హత్య, ఆత్మహత్య. ఒకవేళ ఆత్మహత్య అనుకోండి, ఆత్మహత్యకి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఏదైనా మాట్లాడాల్సిన విషయమేగా. ఇలా ఇలా కుటుంబాలు కుటుంబాలు అన్యాయం అయిపోతుంటే ఇక్కడ వీళ్ళందరికీ తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు ఏడుస్తారా?
అవును.
తల్లిదండ్రులు లేరు అనుకోండి, అక్కలో చెల్లెళ్ళో తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళు ఏడుస్తారా? వాళ్ళకి పుట్టిన పిల్లలు ఏడుస్తారా?
కుటుంబం చిన్నాభిన్నం అవుతుందా?
చిన్న భిన్నం అయిపోతుంది. ఈ ఎఫెక్టు ఒక కుటుంబంలో ఏదన్నా జరిగితే కనుక ఇట్లాంటి జరగరాని ఆ వ్యక్తులు కోలుకోవడం చాలా టైం పడుతుంది. వాళ్ళు మళ్ళీ మామూలు మనుషులు అయిపోయి వాళ్ళకి అసలు ప్రపంచం మీద నమ్మకం పోతుంది, పక్క మనిషి మీద.
Exactly.
ఆ నమ్మకం రావాలి అంటే చాలా చాలామంది మంచి మనుషులు మధ్యలో ఉంటే తప్పితే మళ్ళీ ఒక నమ్మకం రాదు.
Yes.
ఇది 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 కఠిన వాస్తవం. అందుకే మనం ఎవరి పక్కన ఉంటున్నాం, మనం ఎవరితో ఉంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
అందుకని నా వరకు నేను మంచివాడిని, నా వరకు నేను చెడ్డ మంచిదాన్ని, నాకేం కాదు అనుకుంటే కాదు, మన చుట్టూ ఉన్నోళ్ళు కూడా మంచిగా ఉన్నారు.
Okay. Okay madam, thank you so much.
Thank you.